హాయ్ అండి, welcome to Shubhamastu. ఈరోజు మనం ఎన్నో ఔషధ గుణాలున్న ఒక మొక్కనైతే మీకు నేను చూపించబోతున్నాను. అదేనండి Nalleru. Nalleru ఇప్పుడు అందరూ చెప్తున్నారు కదా, అన్నిటికీ మంచిదని చెప్పి, ఎముకలకి మంచిది బాగా, ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు ఇవన్నీ ఉన్నాయి కదా, వాటి కోసం కూడా ఎముకలు ఇరిగిపోయిన ఎముకలు కూడా కలిసిపోతాయని ఇవాళ ఇవాళ అందరూ బాగానే చెప్తున్నారు దీని గురించి. అది కూడా నిజమే. ఎందుకంటే ఇది మనకి బజార్లో దొరికే వస్తువు కాదు, మన ఇళ్లల్లో అరుదుగా దొరుకుతుందన్నమాట. దాన్ని పెంచుకుంటే చాలా మంచిది. ఇది చాలా మొండి చెట్టు. ఒక కొమ్మ, చిన్న కొమ్మ ఇరిసి ఎక్కడైనా చిన్న కుండీలో పెట్టుకుంటే కూడా అది కూడా బాగా బతికేస్తుంది. దాన్ని మనం ఎప్పుడైనా ఏ రకమైన చట్నీల్లో అది వేసుకోవచ్చు. ఇప్పుడు నేను నల్లేరు పచ్చడి చేస్తున్నాను. నల్లేరు పచ్చడి కావాల్సింది ఏంటంటే అయ్యో నల్లేరు కాడలు లేతగా ఉండాలి. ముదురు చెట్టు చెట్టు అయితే ముదిరిపోయింది మా ఇంట్లో. ఇప్పుడైతే లేతగా తీసుకున్నాను. ఎంత లేతగా ఉన్నో చూసారా. దానికి సరిపడే టమాటాలు, ఏ కాంబినేషన్ అంటే కొంచెం పులుపు, దానికి కొంచెం ఒగరు ఉంటుంది అన్నమాట. దానికోసం ఏదైనా కాంబినేషన్లో చేసుకుందాం. టమాటా కానీ దోసకాయ కానీ ఇట్లా కూడా వేసుకోవచ్చు. నేనైతే ఈరోజు టమాటాలు తీసుకున్నాను. దానికి కొంచెం కరివేపాకు, కొంచెం చింతపండు సరిపడా. పచ్చడికి మనం రోటి పచ్చళ్ళు చేసుకుంటాం కదా, దానికి ఎంత కావాలన్నది మనకు తెలిసిపోద్ది. ఇప్పుడైతే నేను ఎండుమిరపకాయలతో చేసుకోవాలి. మామూలుగా అయితే నేను సగం పచ్చిమిర్చి సగం ఎండుమిర్చి వేస్తున్నాను నేను. ఇదిగో ఎండుమిర్చి వేసాను, ధనియాలు, జీలకర్ర, మినపప్పు, కొంచెం వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు సరిపడా. దీన్ని ఏంటంటే ఇప్పుడు మనం కొంచెం దురద వస్తుంది అన్నమాట. ఇది కంద ఆటిల్లాగా వంకాయలా కొంచెం దురద వస్తుంది. ఉప్పు నీళ్ళల్లో వేయాలి. కోసి ఇప్పుడు మజ్జిగ కోసేసి ఉప్పు నీళ్ళల్లో కడిగిన తర్వాత సన్నగా తరుక్కోవాలి. గోరుచిక్కుళ్ళ ఎలా తరుగుతాం అలా తరుక్కొని మనం వేయించుకోవాలి నూనెలో. తర్వాత చూపిస్తాను. ఇదిగోండి Nalleru, ఇదంతా నల్లేరే చూసారా, అడవిలాగా పెరుగుద్ది అన్నమాట. ఎప్పుడైనా చిన్న ఈ ముదురు కొమ్మలు నాటుకోవాలి మనం ఏదైనా కుండీల్లో. మనం పచ్చళ్ళు చేసుకోవాలంటే చూసారా కొంచెం లేతగా ఉండాలి. లేత కా కాడలను తీసుకోవాలి. ఇప్పుడు అందరూ ఆయుర్వేదంలో ఈ ముదురు కాడల్ని కూడా పౌడర్ అమ్ముతున్నారు, నల్లేరు కాడల పౌడరు. నేనైతే ఇలా అన్ని చెట్లకి ఒక్కొక్క కాడ గుచ్చేసాను అన్నమాట. మనకు అవసరమైనప్పుడు కోసుకోవచ్చు. ఇంకా ఇది ఉసిరి చెట్టు, ఉసిరి చెట్టు కూడా చిన్నది అల్లించాను. ఈ రకంగా ముక్కలు కోసుకొని మనం ఉప్పు నీళ్ళల్లో వేసుకోవాలన్నమాట. అలాగా టమాటా ముక్కలు కూడా సన్నగా కోసుకున్నాం కదా, మామూలు పచ్చళ్ళకి ఎలాగ కోసుకున్నాం అలాగే కోసుకొని నూనె దీన్ని ఇంకా సన్నగా కొయ్యాలి. సన్నగా కోసి అప్పుడు మనం నూనెలో వేయించుకోవాలి. ప్యాన్ పెట్టుకున్నాను. దీంట్లో కొంచెం మనం పప్పు నూనె ఉంది కదా మనకి, పప్పు నూనె వేసుకుందాం. ఒక పక్కన టమాటా ముక్కలు కూడా వేగుతున్నాయి, దాంట్లో కూడా పప్పు నూనె వేసుకుందాం.
తాలింపు దినుసులు అయితే ముందు వేసేసుకున్నాను. పప్పు నూనెకి ఎప్పుడు ఇలా నురగొస్తుంది అన్నమాట. మనం ఇప్పుడు నల్లేరు కాడల్ని ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాను అన్నమాట. ఇలా కట్ చేసుకొని నూనెలో వేస్తే బాగా బా బాగుంటుంది, బాగా వేగిపోతాయి. ఎండుమిర్చి పచ్చిమిర్చి కలిపి వేసేసుకుందాం. కరివేపాకు కొంచెం వేగిన తర్వాత నల్లేరు కాడలు కూడా ఇవి తీసేయాలి. ఇవి తీసేసి నల్లేరు కాడలు విడిగా వేయించుకోవాలి. ఆయిల్ తూలిపోతుంది. ఈ చింతపండుని కూడా ఇందులో వేయించేసుకుందాం. టమాటాలతో పాటు చింతపండు కూడా మగ్గిపోద్ది. వేగిపోయింది. ఇదిగో కొంచెం పసుపు ఇంగువ కూడా వేసేసుకున్నాను. దీన్ని ఒక మిక్సీ బౌల్లోకి తీసుకుందాం. తీసుకొని తర్వాత నల్లేరు కాడలు దీంట్లోనే కొంచెం నూనె వేసి మళ్ళీ వేయించుకుందాం. ఇదిగోండి నల్లేరు కాడలు ఇలా వేసాను. ఇది వేసినప్పుడు ఇది కొంచెం పీసు పదార్థం అన్నమాట, కొంచెం లేటుగా వేగుతాయి. మనం బీరకాయ తొక్కులు ఇవన్నీ వేయించుకుంటాం కదా, అలా కొంచెం లేట్ అవుతుంది. దాంట్లో కొంచెం సాల్ట్ పసుపు కూడా వేసుకుందాం, బాగుంటాయి, అప్పుడు మెత్తగా అవుతుంది. ఇంకో చూసారా ఎంత బాగా వేగాలన్నమాట. బాగా వేగిపోయినాయి కదా. వీటిని ఏం చేద్దామంటే మిక్సీ జార్లో వేసుకున్నాం కదా మిర్చి ఇవన్నీను, వీటిలోనే అవి కూడా కాడలు కూడా వేసేసి మిక్సీ పట్టుకుందాం. తర్వాత టమాటాలు వేసుకోవాలి. ఇదిగోండి ఇలాగైతే మిక్సీ పట్టేశాను. మిర్చి nalleru kadalu అన్నీ. ఇదిగో ఇందులో చూసారా పీసు పీసు పదార్థం ఉంటుంది అన్నమాట ఎక్కువ, అందుకే ఇది చాలా మంచిది. ఇప్పుడు ఇది నలిగింది కదా, ఇంకొంచెం తిప్పుకోవచ్చు అంటే తిప్పుకోవచ్చు, కానీ ఇంక ఇప్పుడు టమాటాలు వేయించాను కదా, అది కూడా వేసి మొత్తం మిక్సీ పట్టేస్తాను. ఎప్పుడు నేను రో రోటి పచ్చడి చేసినప్పుడు నేను పచ్చి వెల్లుల్లిపాయలు పచ్చి జీలకర్ర వేస్తాను. అందరూ వేసుకోండి, చాలా బాగుంటుంది అది. అన్ని గోంగూర పచ్చడికి వంకాయ పచ్చడికి వేసుకుంటాం కదా, అలా కాకుండా ఇలా అన్ని రోటి పచ్చళ్ళకి కూడా పచ్చి వెల్లుల్లిపాయ రబ్బలు కొంచెం పచ్చి జీలకర్ర వేసుకోవాలి. చూసారా నల్లేరు పచ్చడి ఎంత బాగా రెడీ అయిపోయిందో, గుమ్ముగుమ్ములాడిపోతుంది నాకైతే. దీంట్లో నేను ఏం చేస్తానంటే కాస్త గానుగ నూనె ఉంది కదా నాకు, నువ్వుల నూనె ఒక స్పూన్ వేసుకుందాం. ఏ తాలింపులు వద్దు, ఏం వద్దు, రైస్కి కానీ రోటీకి కానీ అన్నిటికీ కూడా అన్ని రకాల టిఫిన్స్కి కూడా చాలా బాగుంటుంది. ఇది ప్రకృతి మనకిచ్చిన వరం అన్నమాట. ఇటువంటి మొక్కల్ని దీన్ని ఎక్కడ దొరికినా కూడా మనం వదిలిపెట్టొద్దు. ఇప్పుడు నర్సరీలో కూడా బాగానే దొరుకుతున్నాయి ఇలాంటి మొక్కలు. తీసుకెళ్ళి ఒక చిన్న మొక్క నాటుకుందాము. ఇదండి ఇది మీ ఐటమ్ అంతా. మీకు ఈ రెసిపీ మీకు నచ్చిందంటే నేను చాలా ఆనందపడతాను. మీరు అందరూ కూడా చేసుకోవాలి.
ఇది నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. ఓకే అండి, ఇలాంటి రెసిపీలు మళ్ళీ మళ్ళీ చేస్తూనే ఉంటాను. ఈ ఈ చేసింది మీ అందరూ చేసుకొని తింటే కూడా నేను చాలా సంతోషపడతాను. ఇది నా ఆనందం. నేను చెప్తే నేను చెప్పింది మీకు ఆరోగ్యానికి మంచివే చెప్తున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మళ్ళీ నేను మీకు అన్నీ ఇలాంటివి చేసి చూపిస్తాను. ఓకే అండి, బాయ్.